Hello అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇవాల్టి వీడియో ఏంటంటే తుఫాన్ తర్వాత మా శ్రీశైలం ట్రిప్ అనమాట. మేమైతే తుఫాన్‌కి ముందే టికెట్స్ బుక్ చేసాము. బట్ మధ్యలో తుఫాన్ వచ్చింది. వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించాం. కానీ తుఫాన్ వెన్స్‌డే అలా బాగా ఎక్కువ పడిందనమాట మాకైతే ఇక్కడ హైదరాబాద్‌లో. తర్వాత థర్స్‌డేకి ఆగిపోయింది. మేము వెళ్ళాల్సింది శుక్రవారం నైట్‌కనమాట. సరే ఆగిపోయింది కదా అని చెప్పి ఇంకా బయలుదేరాము. తుఫాన్ ప్రభావం వల్ల బస్ స్టాండ్ అంతా ఖాళీగానే ఉంది. అసలు ఎక్కువ జనాలే లేరు. మా బస్ అయితే 9:45కి అనమాట. మేము ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్‌కి రావడానికి గంట పైనే పట్టిద్ది. సో, మేము తొందరగా బయలుదేరటం వల్ల నేను డిన్నర్ ఇక్కడే చేద్దామని చెప్పి చపాతీలు చేసుకొని వచ్చాననమాట. ఇక్కడ మేము బస్ స్టాండ్‌లోనే తినేసాము. మాదైతే 9:45కి బస్సు. మధ్యలో ఆపుతారనుకున్నాం కానీ ఈసారి ఆపలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఆపారు. మార్నింగ్ మళ్ళీ 6కి స్టార్ట్ చేశారనమాట. కానీ ఈసారి డిండి మీద నుంచి వెళ్ళకుండా వేరే రూట్‌లో నుంచి తీసుకువెళ్లారు బస్‌ని. సో, దానివల్ల ఏమో తెలీదు కానీ నైట్ అంతా వెళ్తానే ఉంది బస్ అయితే, ఎక్కడ ఆపలేదు. మార్నింగ్ 5:30 కల్లా మేము శ్రీశైలం రీచ్ అయిపోయామన్నమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే నైట్ ఆపేసేయడం వల్ల మార్నింగ్ 9 అలా అయిపోయింది వెళ్ళేసరికి. కానీ ఈసారి 5:30కే వెళ్ళటం వల్ల మేము చక్కగా రూమ్ అంతా తీసుకొని ఫ్రెష్ అయిపోయి ముందైతే లోకల్ టెంపుల్స్ చూడడానికి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మేము టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. లాస్ట్ టైం ఉచిత దర్శనం వెళ్ళటం వల్ల అస్సలు టైం సరిపోలేదు, చాలా ఎక్కువ టైం పట్టేసింది. కానీ ఈసారి మాత్రం అంత ప్లాన్ చేసుకొని వచ్చాం. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అంత కొత్తగా క్లమ్జీ అయిపోయింది. కానీ ఈసారి ప్లాన్ చేసుకొని రావటం వల్ల ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పి అంత నీట్ అండ్ క్లీన్గా అయిపోయింది. సో మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే ఇక్కడ సాక్షి గణపతి దేవాలయానికి వచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, ఈసారి కంపల్సరీ వెళ్దాం అనుకున్నాము. సో వచ్చేసాం. లాస్ట్ ఇయర్ అయితే మాకు రూమ్ కూడా దొరకలేదు. ఈసారి మాత్రం రూమ్ తీసుకున్నాము. అసలు ఎక్కువ క్రౌడ్ లేదనమాట. తుఫాన్ వల్ల చాలామంది రాలేదనుకుంటా, అంత ఎక్కువ క్రౌడ్ లేదు. చాలా పీస్ఫుల్గా జరిగింది ఆ దర్శనం కానీ, ఇంకా లోకల్ టెంపుల్స్ అన్నీ చూడడం కానీ చాలా బాగా జరిగిందనమాట. తర్వాత హటకేశ్వర్ తీసుకెళ్లారనమాట. లలితా శక్తి ధామము పీఠము దానికి తీసుకువెళ్ళారు. దాని తర్వాత పాలధార పంచధార వాటర్ ఫాల్స్ తీసుకువెళ్ళారు. చాలా చాలా బాగుంది చూడటానికి. బట్ ఎక్కి దిగటంలోనే ఎనర్జీ అంతా డ్రైన్ అవుట్ అయిపోయింది. బట్ సీనరీస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
పాలధార చక్కెర ఇవేనా?
నేను వీడియో తీసుకోవడానికి దిగడం నాకు చాలా కష్టమైపోయిందనమాట. నా చెప్పులేమో జారిపోతున్నాయి. ఇంకా చెప్పులు అవన్నీ తీసేసి నేను ఆ కింద దాకా వెళ్ళాను. వెళ్ళినందుకైతే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. వీడియో కానీ ఫోటో కానీ చాలా బాగుంది. దాని తర్వాత ఇంకా పైకొచ్చేసాము. కింద నుంచి పైకి ఎక్కేటప్పటికి నా కాళ్ళు ఫుల్ పెయిన్స్ అనమాట. సో అప్పటికి చాలా పెయిన్స్ వస్తున్నాయి. సో అందుకని చెప్పి అలా నడుస్తున్నాను. దాని తర్వాత అయితే ఇంకా శిఖర దర్శనంకి అయితే వెళ్ళాము. అంత పైనుంచి చూడటం వల్ల చాలా బాగుందన్నమాట. అదే కొన్ని మేఘాలు దగ్గరికి ఉండి కొన్ని మేఘాలు దూరం ఉండటం వల్ల ఆ గ్రీనరీ కూడా కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నంది కొమ్ముల్లో నుంచి చూస్తే లోపల ఉన్న శివుని విగ్రహం కనిపించాలంట. అక్కడ బైనాక్యులర్ కూడా ఉంది, కానీ అలా కనిపించాలంటే అస్సలు కనిపించదు. మనకంత భక్తి ఉంటే కానీ మనం అట్లా దర్శనం చేసుకోలేము. బైనాక్యులర్లో నుంచి ఎలా చూడాలంటే అక్కడ గోపురం ఉండిద్ది, దాని మీద కలశాలు ఉంటే అవి కనిపించాలని చెప్పారనమాట. నాకైతే ఏమీ దూరంగా ఉన్న గోపురాలు అయితే కనిపించినాయి. అలా కనిపిస్తే ఏదో చెప్పారు, నాకైతే కన్ఫ్యూజన్గా ఉంది అది చెప్పటానికి. పునర్జన్మ ఉండదు, లేకపోతే పూర్వజన్మలాగా పుట్టరు అని చెప్పారు. అది నాకు అర్థం కాలేదు. సో అందుకని చెప్పి నేను కూడా మీకు అర్థం కానట్టే చెప్తున్నా. దానికి ఏంటి రీజన్ మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి.
ఇంకా లోకల్ టెంపుల్స్ అన్నీ చూసుకొని, ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసుకొని, ఈవినింగ్ అన్ని స్నానం చేసేసి ఇంకా దర్శనంకైతే వెళ్ళాము. దర్శనం నుంచి రాగానే ఇక్కడైతే కూచిపూడి జరుగుతుంది. I don't know ఇది కూచిపూడో, భరతనాట్యమో. కొంచెం సేపు ఇక్కడే కూర్చొని చూసామన్నమాట. దాని తర్వాత అయితే ఇక్కడ కొన్ని చూడటానికి, ఏమన్నా నచ్చితే కొనటానికి వెళ్ళాము. కొనటం కంటే ఎక్కువ చూడటానికే వెళ్తా నేనైతే. అన్ని ప్రైజెస్ ఎక్కువే చెప్తారు. సో నేనైతే కొన్ని ముగ్గు వేసేవి అలాంటివి తీసుకున్నాను. ఒక చిన్న శివుని విగ్రహం కూడా తీసుకోవటానికి వెళ్ళాము. అవి చూడటానికి వెళ్తే వాళ్ళు ప్రైజెస్ చాలా చెప్పారు. ఇది నా చేతిలో ఉన్నది 2000 అంట. మొత్తం రాతితో చేశారు. వైట్ కలర్ రాతితో. చాలా బాగుంది. బట్ ప్రైస్ చాలా ఎక్కువ చెప్పేయడం వల్ల మేము వచ్చేసాము. దానికంటే కొంచెం చిన్న సైజులో తీసుకున్నాము. కార్తీక మాసం కాబట్టి టెంపుల్ని చాలా బాగా డెకరేట్ చేశారనమాట లైటింగ్స్తో. సో ఇంకా ఆ నైట్ అక్కడే ఉండిపోయి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మేము బయలుదేరాము. వచ్చింది రాత్రిపూట కాబట్టి ఈ డ్యాము అవన్నీ నాకు సరిగ్గా కనిపించలేదు. ఇంకా వచ్చేటప్పుడైతే కొన్ని నాకు నచ్చినవి వీడియోస్ తీసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. మేము వెళ్ళేటప్పుడైతే ఒక గేట్ ఓపెన్ చేసి ఉంచారేమో, వాటర్ ఫ్లో బాగా ఉంది. మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యేటప్పటికి వాటర్ ఫ్లో అంత లేదు. మరి క్లోజ్ చేశారో ఏమో నాకు తెలీదు. వెళ్ళేటప్పుడు మాత్రం అది లైటింగ్‌లో ఉంటే చాలా బాగుండేది, అంటే వెలుతురులో. బట్ తెల్లవారుజామున తీయటం వల్ల అంత క్లారిటీ రాలేదు. But it's okay. నాకు నచ్చిన కొన్ని సీనరీస్ అవన్నీ వీడియోస్ తీసుకొని ఇంకా స్లీప్ వేసేసామన్నమాట. ఒక 4 అవర్స్ కంటిన్యూస్‌గా బస్ వెళ్తానే ఉంది. ఆ 4 అవర్స్ కూడా మేము పడుకునే ఉన్నాము. దాని తర్వాత ఇంకా ఒక దగ్గర ఆపారు. ఇక దాని తర్వాత డిండి డ్యామ్ అంటారో, నాకు అది వాటర్ ఫాల్స్ అంటారో అంత తెలీదు. కానీ ఎంత బాగుందంటే చూడటానికి చాలా చాలా బాగుంది.
ఇదిగోండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను చూడలేదు, మరి ఇటు నుంచి తీసుకురాలేదో ఏమో నాకు అంత తెలీదు. వెళ్ళేటప్పుడు నైట్ ఆపేశారు. వచ్చేటప్పుడు మాత్రం మేము నైట్ రావటం వల్ల ఇదంతా మిస్ అయిపోయాము. కానీ ఈసారి ఇవన్నీ చాలా బాగా చూసామన్నమాట. అంతే అండి. ఇంకా మా శ్రీశైలం ట్రిప్ మొంథా తుఫాన్ తర్వాత కొంచెం భయంగా చాలా భక్తితో ఆ శివుడే మమ్మల్ని తీసుకువెళ్ళి తీసుకొచ్చాడని నేను నమ్ముతాను. సో ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. Bye bye.